యంగ్ ఇండియా న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలు.
అబద్ధాల కోరు, అబద్ధాలకు పర్యాయ పదంలా ఉన్నటువంటి దగాకోరు, ప్రజలను మోసం చేసినటువంటి రైతు మోసకారి అయిన రేవంత్ రెడ్డి నిన్న మీటింగ్లో మాట్లాడుకుంటూ కేసీఆర్ అనే మొక్కని మళ్ళా మొలవనీయాట. ఎవరు మొక్క, ఎవరు మహావృక్షం, ఏ మొక్క ఎక్కడ మొలుస్తుంది, ఏ మొక్కని ఎవడు మొలవనీయడు అనేటువంటి కనీసం సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులలో ఒక భావదారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వెధవ ఎవడు అంటే రేవంత్ రెడ్డి. ఎందుకంటున్నానంటే ఈ మాట వెధవ అని, ఈ రోజు వరకు పెట్టినటువంటి ఏ మీటింగ్ అయినా దాదాపు ఏడాది కావస్తుంది, అది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయినా, అది గవర్నమెంట్కు సంబంధించిన మీటింగ్ అయినా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వయో న్యూస్.